అక్రమ లేవుట్ల క్రమబద్దీకరణకు చర్యలు తీసుకోవడం జరిగిందని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కావలి ప్రజానీకాన్ని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోరారు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి నారాయణ కలెక్టర్ ఆనంద్ జాయింట్ కలెక్టర్ కార్తీక్ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎమ్మెల్యేలు ఇంటూరి నాగేశ్వరరావు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లతో కలిసి సమావేశంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు ముఖ్యంగా రోజున రాష్ట్ర మంత్రి వర్లు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరుడిగా వేసినటువంటి లేఅవుట్లు అన్నిటిని రెగ్యులర్ చేయాలి ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్క్రీమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథరులకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నిటిని పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు ఈ సందర్భంగా మా కావల నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈరోజు రోజు అనాథరు లేఅవుట్లు వేస్తున్నారు వీటన్నిటిని చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు ప్రతి పేదవాడు ధైర్యవంతంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ ఈరోజు ప్రజెంట్ ఏ రేట్ అయితే కార్డు వ్యాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలైతే కొనున్నారో ఆ గజాల మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీల్లో లేదా నూడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈరోజు మీ ఫ్లాట్ రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉంది అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఈరోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు ఫర్దర్గా బ్యాంక్ లోన్లు కానీ ఇతర రూపాయలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానికం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథరి లేవు తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఫ్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేఅవుట్లన్నీ రెగ్యులర్ అని ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలియజేస్తాం అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటనింగ్ లభించడం ప్రొపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ పెంట రోడ్ ఆపోజిట్ స్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి